బేహద్దు పరమ జ్ఞానం, పరమశాంతి. ఈరోజు మనం చాలా ముఖ్యమైన, ఎక్కువగా ఎవరు లోతుగా తాకని ఒక విషయంపై మాట్లాడబోతున్నాం. మొన్న సూర్యగ్రహణం జరిగింది. మొత్తం ప్రపంచం చూసింది. సూర్యగ్రహణం, చంద్రగ్రహణం ఇలాంటి ఎన్నో సంఘటనలు మన ఖగోళ శాస్త్రంలో జరుగుతూ ఉంటాయి. జ్యోతిష శాస్త్రంలో కూడా వీటికి చాలా ప్రాధాన్యం ఉంది. మరియు ఈ లోకంలో ప్రస్తుతం కలియుగ సమయం నడుస్తుంది. ఇందులో కూడా వీటికి చాలా ప్రాముఖ్యత ఉంది. మనందరికీ తెలుసు, పూర్ణ చంద్రుడు ఉన్న రోజున పౌర్ణమి అంటాం. చంద్రుడు కనబడని రోజున అమావాస్య అంటాం. ఇంగ్లీష్లో ఫుల్ మూన్, న్యూ మూన్ అని అంటారు. ఈ విషయాలన్నీ ఈ భూలోకం పైన చాలా లోతైన ప్రభావం చూపిస్తాయి. ముందు సూర్యగ్రహణం, సోలార్ ఎక్లిప్స్ గురించి మాట్లాడుకుందాం. దీన్ని ఆధ్యాత్మిక దృష్టికోణంలో చూస్తే దీని అర్థం ఏమిటంటే సూర్యుని దాచే ప్రయత్నం. మరి ఇది ఎవరి ద్వారా జరుగుతుంది? ఎందుకు జరుగుతుంది? ఇది ఒక జ్యోతిష్య శాస్త్ర సంబంధమైన సంఘటన అని భావించుకుందాం. దీన్ని మనం ఆపలేం. మన శాస్త్రాల్లో కూడా దీని గురించి అనేక కథలు ఉన్నాయి. రాహువు, కేతువు సూర్యుడిని దాచేసే ప్రయత్నం చేస్తారనే కథలు వంటివి. ఆ రాహుకేతువులు వంటి నెగిటివ్ శక్తులు సూర్యుడిని, అంటే జ్ఞాన సూర్యుడిని కప్పివేయడానికి ప్రయత్నిస్తాయి. ఈ భూలోకంలో కూడా ఇలాంటి ఎన్నో ఆత్మలు ఉన్నాయి. అవి జ్ఞాన సూర్యుడిని కప్పివేయడానికి, జ్ఞానాన్ని దాచడానికి, ప్రకాశాన్ని దాచడానికి ప్రయత్నిస్తాయి. ఎందుకంటే ప్రకాశం లేకపోతే చీకటి మాత్రమే ఉంటుంది. చీకటి ఉంటే జీవించే అవకాశం లేకపోవడం, జీవితం సమాప్తం. కాబట్టి జీవించే అవకాశాలను అంతం చేసే శక్తులు, విధ్వంసాన్ని ప్రోత్సహించే శక్తులు, దుఃఖ వాతావరణం సృష్టించే శక్తులు ఇవన్నీ అదే పనిని చేస్తాయి. మీరు గమనించే ఉంటారు, ఎక్కువగా అమావాస్య రోజున లేదా చంద్రుడు కనబడని రోజున చెడ్డ సంఘటనలు ఎక్కువగా జరుగుతాయి. మన భారతీయ సంప్రదాయంలో ఆ రోజున శిల్పకారులు, కూలీలు, కళాకారులు తమ చేతులు ఎటువంటి ఆయుధం తీసుకోరు లేదా శ్రమతో చేసే పనిని ఆ రోజున ప్రారంభించరు. ఎందుకంటే ఆ రోజు వారి మనసుపై ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వారి పని సరిగా పర్ఫెక్ట్గా జరగదని నమ్మకం. ఎందుకంటే మనిషి భూలోకంలో ఉన్నాడు. భూలోకానికి పైన సూక్ష్మలోకాలలో నివసించే ఆత్మలకు ఆ రోజున సృష్టించే వైబ్రేషన్స్ ప్రభావం చూపుతాయి. ఈ వైబ్రేషన్స్ ఎక్కువగా నెగిటివ్గా ఉంటాయి. ఎందుకంటే సూర్యుని దాచివేయడం అనేది నెగిటివ్ సంఘటనే. జ్ఞాన సూర్యుని దాయడం అంటే నెగిటివ్ వైబ్రేషన్ సృష్టించడం. ఈరోజు ప్రపంచంలో చాలా ఆత్మలు అదే పని చేస్తున్నాయి. జ్ఞానసూర్యుని కప్పివేయడం, జ్ఞానాన్ని అణిచివేయడం, జ్ఞానాన్ని చీకటి అని పరంప్రకాశాన్ని అంధకారం అని చూపించడం, అజ్ఞాన రూపంలో ఉన్న ఆలోచనలు, అజ్ఞాన రూపంలో ఉన్న చర్యలు, అజ్ఞాన రూపంలో ఉన్న వైబ్రేషన్లు ఇవన్నీ జ్ఞానాన్ని, ప్రకాశాన్ని ప్రజల నుండి దాచడానికి, చీకటిని నిలబెట్టడానికి ప్రయత్నిస్తున్నాయి. పరం శాంతి.